శ్వేతవరాహకల్పే వైవస్వమంత్రే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి హారక
ఉంటాయని చెప్పేసి కోరుకుంటున్నాం.
తాగాలి. అలానే అలానే తీసుకోవాలి. యజమాని భవిష్య కొబ్బరికాయలు కొట్టేసి రావాలి లోపలికి. మళ్ళీ కొబ్బరికాయలు కొట్టుకు రావాలి, కొట్టేసి రావాలి.
జై శ్రీరామ్. ఇవాళ తూర్పుగోదావరి జిల్లా రాజవొమ్మంగి మండలం కిరాకు పంచాయతీలో మన ఉత్తరవాహిని వాగు దగ్గర శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయం నిర్మించడం జరిగింది. విగ్రహ ప్రతిష్ఠ మొన్న 21వ తారీఖున. ఇవాళ మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ వాగులో ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలకు సంబంధించిన గ్రామస్తులందరూ వచ్చి ఈ మహాశివరాత్రి రోజున ఆ పుణ్యస్నానాలు చేసి ఆ శివ నీలకంఠేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఇక్కడ చూశారు కదా అన్నదానం ప్రసాదం. అలాగే ఈ గ్రామానికి సంబంధించిన గ్రామ పెద్దలు, అలాగే మహిళా సోదరీమణులు ఎంతో కష్టపడి ఇదిగో చూడండి, ఇంత ఎండలో కూడా వచ్చిన వాళ్ళకి అన్నదాన ప్రసాదం ఇవ్వాలని ఒక సంకల్పంతో ఇంత ఎండలో కూడా, మండే ఎండల్లో కూడా వాళ్ళు కష్టపడి ఈ దేవుడికి సేవ చేసుకుంటున్నారు. ఈ చుట్టుపక్కల ఈ పరిసర ప్రాంతాల 3, 4, 5 మండలాల్లో ఈ దేవాలయం చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయంగా రాబోయే రోజుల్లో ప్రసిద్ధి చెందుతుంది. అందరూ ఈ దేవాలయ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ పాటుపడండి. అలాగే ఈ పరమేశ్వరుడి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుతూ, అలాగే ఈ శివాలయం ఏదైతే నిర్వహణలో ప్రతి ఒక్కరూ మీ వంతు సహకారం అందించండి. అందరికీ జై శ్రీరామ్. జై.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. శంభో శంకర. శంభో శంకర. నమః శివాయ. నమః శివాయ. శంభో శంకర నమ శివాయ. సాంబ సదా శివ నమ శివాయ. స్వామియే శరణం శరణమునయ్యప్ప అయ్యప్ప శరణం స్వామి నపునయ్యప్ప. శంభో.
ఏ అటు ఏ అలానే అండి, అలానే అంటే లేదు.
తీసుకోమను వెళ్ళి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రసాదం నెట్టు చూడండి రాజాగారు, ప్రసాదం నెట్టు, ప్రసాదం నెట్టు చూడండి, ఎవరికి అందుబాటులో ఉందా?
హర హర మహాదేవ! హర హర మహాదేవ! హర హర మహాదేవ! కాంతమ్మ పట్టీలు, కాంతమ్మ పట్టీలు, కాంతమ్మ పట్టీలు, కాంతమ్మ పట్టీలు, కాంతమ్మ కరెల్లిపోతుంది.
శివాయ శంభో శంకర శంభో శంకర.
శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను ఓం నమ శివాయ అంటే శంభో శంకర అన్నాడు, శంభో శంకర అంటే ఓం నమ శివాయ అన్నాడు.
శంకర.
ఓం నమ శివాయ, ఓం
శంభో శంకర. ఇదేనా లాస్ట్? ఇదే ఇక్కడ.
శంభో శంకర.
శంభో శంకర
అదే అతని శిలాద్రిపట్.
శంభో శంకర.
పాడుకుంటాను.
చేసేటటువంటి ఈశ్వరుడు మన కోసం ఇక్కడికి వచ్చి ఆయన యొక్క ఆశీర్వచనాలు మనందరికీ అందిస్తున్నారు.
అలాగే నూతనంగా కిరాబు పంచాయతీలో మడేరు వాగు ఒడ్డున
కనుక మరి ఈ సందర్భంగా చక్కని పాటలతో మాటలతో మనసుమంచి కళాకారుల యొక్క ప్రదర్శనతో పాటు కోలాటం, మన గిరిజన సాంస్కృతి సాంప్రదాయాల్లో ఉండేటటువంటి నృత్యాలు,
శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి గిరి నందిని సమేత నీలకంఠేశ్వర స్వామి ఆలయాన్ని పరిరక్షించుకుంటాము.
గిరిజన నృత్యాలు, డోలు వాయిద్యాలు, ఝుమ్కా నృత్యాలు, ఇవన్నీ కూడా మన ఐక్యతకు చిహ్నంగా, మన గిరిజన సంస్కృతికి చిహ్నంగా మరి ఇక్కడ ఏర్పాటు చేసుకుని
ఇది ఈ రోజు నుంచి మీ పైన మేము ప్రమాణకం చేస్తున్నాము. మమ్ము మీరే కాసి కాపాడి నీ త్రోవలో నీ త్రోవలో మమ్ము నడిపించుకో పరమశివ.
కాడి తోడాయి నీడాయి ఉండాల. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మారిన ఆయన త్రోవలో నడిపించుకోమని.
అంటే నన్ను వదిలేసి నిన్ను తందామని వచ్చారు.
తనడా రాలేదు రా నాయనా, అందరు విందామని వచ్చారు, తన్నిగాడికి చాలు. కాబట్టి ఒరే వినాలి. ఎవని వినదగునెవ్వరు చెప్పినన్ వినినంతన వేగపడగ వివరింపతగును, కనికల్ల నిజము తెలిసిన మనుజుండు నీతి పరుడు మహిళో సుమతి అన్నారు. ఏమండి మంచి మాట ఈ ప్రతి మానవుడు కూడా ఎవరు చెప్పినా ముందు మానవుడు మంచి మాట వినాలట. చిన్నవాడు చెప్పినా వినాలి, పెద్దవాడు చెప్పినా వినాలి, చదువుకున్నవాడు చెప్పినా వినాలి, చదువు లేనివాడు చెప్పినా వినాలట. వినడం వల్ల విజ్ఞానం కలుగుతుంది, వినడం వల్ల అజ్ఞానం నశిస్తుంది. విన్నటువంటి మానవుడు వివేకవంతుడవుతాడు. విని విని తెలిసినటువంటి
కోపమయ్యా స్వామి ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా. శరణు గణేశ శరణాలయ్యా. శరణు గణేశ శరణాలయ్యా.
మైకే మైకు మైక్ ఆపేసేరా.
కృష్ణ గారు, రాజ్బాబు గారు కొంచెం దగ్గరకు ఉండండి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. మా పంచాయతీ భజన బృందాలు మీకు ఇన్స్పిరేషన్ వీలే, మరి వీళ్ళు క్లాప్స్ కొట్టరా.
వందే మాతరం, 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 వందే మాతరం. జై శ్రీరామ్.
ఉండి ఉండి చెడగొడతావు.
దయచేసి భజన బృందం వారందరూ కూడా ఇంకా ఇంకా ఇన్స్పిరేషన్ కావాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర. జై శ్రీరామ్.
పెద్దవాళ్ళు ఉన్నారండి. చీర కట్టే చిన్న పిల్ల ఎందుకు? ఇలా ఇలా చూడు జన, ఇటు చూడు. ఓకే, చీర కట్టుకున్న రమ్మంటే ఇది వచ్చేది. ఓకే, ఇలా ఉండు, ఇలా ఉండు, ఇలా చూడు, ఇలా చూడు. అదే అదే పాపరా దానికి అదే అదే దానికి తీసేయాలి చిన్న వాళ్ళకి. చీరలు కట్టుకుంటుంది లేదు కానీ ఇలా ఇలా ఇటు చూడు, ఇటు చూడు.
చెల్లి చూడరా చెల్లి,
జై శ్రీరామ్ ఇటు చూడు, జై శ్రీరామ్ ఇటు, జై శ్రీరామ్ ఇటు ఒకసారి చూడు చెల్లి.
చెల్లి ఒకసారి చూడు.
ఓకే ఓకే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, హర హర మహాదేవ్.